ఓం
శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం శ్రీ గణేశాయ నమః. ఓం శ్రీ సరస్వత్యై నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ విష్ణు పురాణం వినిపించడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తూ మాకు మా ప్రేక్షకులకు శ్రీ లక్ష్మీనారాయణ స్వామి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు ఇవ్వాలని కోరుకుంటూ మీ శృతి అమర్నాథ్. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగనసదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగిహృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం.
VishnuPuranam వేదాల్లో వేదం, శాస్త్రాల్లో శాస్త్రం, జ్యోతిష్యంలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాల్లో నీతి శాస్త్రం, పురాణాల్లో పురాణం, ఇతిహాసాల్లో ఇతిహాసం, యోగ విద్యల్లో యోగ విద్య, కావ్యాల్లో కావ్యం, ఇలాగా VishnuPuranam సకల లోక విషయమే కాక సకల లోక మనోరంజనం కూడా. ఇంతటి ప్రశస్తమైన విష్ణు పురాణాన్ని మొదటగా చతుర్ముఖ బ్రహ్మదేవుడు దక్ష ప్రజాపతికి వినిపించాడు. ఆ దక్షుడు పురుకుత్సుడనే రాజుకు చెప్పాడు. ఆ రాజు సారస్వతుడనే వాడికి చెప్పగా ఆయన వల్ల నేను విన్నాను అంటూ పరాశర మహర్షి పురాణగాథను హృదయంగమంగా శిష్యుడైన మైత్రేయునికి వినిపించాడు. పరాశరుడు మునులలో మున్నెన్నదగిన తపోధనుడు. తల్లి కడుపులో ఉన్నప్పుడే వేద శాస్త్రాది విద్యలు క్షుణ్ణంగా నేర్చిన విద్యావంతుడు. చిన్నతనంలోనే తపశ్శక్తిచే రాక్షస సంహారం చేసినవాడు. బ్రహ్మ మానస పుత్రుడైన పులస్త్య బ్రహ్మ వల్ల దివ్య జ్ఞానశక్తిని పొందినవాడు. పద్మాక్షుని పాదపద్మ భక్తికి జీవితం అంకితం చేసినవాడు. దివ్య తేజో విరాజమానుడు. ఆ మహానుభావుడు గురువుగా మైత్రేయుడు వేద శాస్త్రాలు అభ్యసించి శుశ్రూష చేస్తూ ఒకనాడు ప్రభాత కాలకృత్యాలు నిర్వర్తించి సుఖాసీనుడైన గురువునకు నమస్కరించి అన్నాడు. గురుదేవా, నీ అనుగ్రహం వల్ల వేదాలు శాస్త్రాలు క్షుణ్ణంగా తెలుసుకున్నాను. జ్ఞానధనం పొందిన అదృష్టవంతుడయ్యాను. ఇంకా ఒకటి అడగాలని ఉంది. దానికి సమాధానం సర్వజ్ఞుడైన నీవే చెప్పగలవు. చెప్పవలసిందని మనవి. అది ఏమిటంటే, అన్ని లోకాలలో ఆధారమై విలసిల్లే దేవుడెవరు? ఇంద్రాదులకు ప్రభువు, భక్తుల కోర్కెలు తీర్చేవాడు, చరాచర పదార్థములుండేవాడు, యోగీంద్ర వినుతుడు, వేదమయుడు, తన కథలచే ఇహపర సుఖమును కలిగించే దేవుడెవరు? విజ్ఞాన ప్రదాత, భువన నిర్మాత, భర్త, సంహర్త అయిన ఆ దేవుని గురించి తెలుసుకోవాలని నా కోరిక. అలాగే పృథివ్యాది భూత ప్రమాణాలు, సప్త సముద్ర విస్తారం, సప్తద్వీప వృత్తాంతం, సప్తకుల పర్వతాల విషయం, సూర్యాది గ్రహ తారక సంచారం, దేవాది చతుర్విధ భూత సృష్టి, చతుర్దశ మన్వంతర వృత్తాంతం, నాలుగు యుగాల ప్రమాణం, కల్ప విషయం, యుగ ధర్మాలు, దేవర్షుల చరిత్రలు, రాజవంశ చరిత్రలు, వేదశాఖ ప్రమాణాలు, బ్రాహ్మణాది వర్ణ ధర్మాలు, బ్రహ్మచర్యం మొదలుగా నాలుగు శ్రమాల పద్ధతి వినాలని ఉన్నది, సెలవీయవలసిందని మనవి అని అనగా పరాశరుడు పరమానంద హృదయుడై చెప్పాడు. మైత్రేయ, మంచి విషయం అడిగావు. ఇదంతా నాకు తెలిసినదే. ఇప్పుడు నీ వల్ల నాలో నుండి బహిర్గతం అవుతుంది విను. నా చిన్ననాడు ఒకప్పుడు పులస్త్య బ్రహ్మ వచ్చి నన్నెంతో ఆదరముగా చూసి నువ్వు పురాణకర్తవు అవుతావు అని వరమిచ్చి వెళ్ళిపోయాడు. ఆ వరం ప్రభావం పౌరాణిక విషయం అంతా నాకు స్వాధీనం అయింది. దానిని వివరిస్తాను విను అని అనగా మైత్రేయుడు, ఆచార్య, పురాణకర్తగా నిన్ను పులస్త్యుడు అనడానికి కారణమేమిటి అని అడుగగా పరాశరుడు ఇట్లా చెప్పాడు. మునుపు విశ్వామిత్రుడు పగబట్టి మా తాత కొడుకులను నూర్వురను దారుణంగా చంపించాడు రాక్షసుల చేత. మా తండ్రి శక్తి వారితోనే మరణించాడు. అప్పటికి నేను తల్లి కడుపులో ఉన్నాను. వేద శాస్త్రాదులు నాకు వశమయ్యాయి. కొన్నాళ్లకు జన్మించాను. పెద్దవాడనై తపశ్చర్యలో ఉండగా మా అమ్మ దుష్యంతి నా వద్దకు వచ్చి చెప్పింది. నీ తండ్రిని నిష్కారణముగా రాక్షసులు వచ్చి దారుణంగా చంపారు. నిగ్రహించడం, అనుగ్రహించడం అనే శక్తులు కలవాడవై శత్రు సంహారం చేయకపోవడం ఏమనాలి అని నన్ను నిందాస్తుతిగా అన్నది. వెంటనే నేను అథర్వ మంత్రాలతో రా రాక్షస సంహారయజ్ఞం ఆరంభించాను. నా మంత్రాల ధ్వనికి లోకం అల్లాడింది. సురులు ఆనందంగా జయధ్వనులు చేశారు. ఆ రాక్షస సంహార యజ్ఞంలో లెక్కకు మిక్కిలిగా రక్కసులు మరణించారు. చావక మిగిలిన వారు మా తాత వశిష్ఠుని వద్దకు వెళ్ళి రాక్షస సంహార విషయం చెప్పి ప్రార్థించగా ఆయన వాళ్ళకు అభయమిచ్చి నా దగ్గరకు వచ్చి ఆదరముగా అన్నాడు. నాయన పరాశర, శాంతించు. ఏదో ఎప్పుడో జరిగింది. దానికిప్పుడు నువ్వు ఘోరంగా ఈ జీవ హింసాకార్యం మునులకు దూష్యం చేయవచ్చునా? ఇలాగా చేయవలసే వారు రాజులు. ఆపు, కోపం విడువు. జీవహింస చేసేవారికి సద్గతి రాదు. ఆ విషయం నీకు తెలియనిది కాదు. ఇంకొక మాట, ఆ పని ఆనాడు నేను చెయ్యలేనా? కన్న కన్నతండ్రిని చూస్తూ ఊరుకున్నాను.
కారణం జీవహింస మునుల కృత్యం కాదు కాబట్టి. శాంతించు. కోపం పాపానికి ధూపం, ఘోర నరక కూపం. ముక్తిని స్వర్గమును సంపాదించిన తపశ్శక్తిని, పుణ్యమును, యశస్సును, ధర్మమును పోగొట్టుతుంది. ఇక వారి వారి కర్మఫలం కష్టసుఖాలను కలిగిస్తుంది. దానికై చింత, సంతోషం పొందకూడదు. చూడు, ఏ తప్పు చేయని రాక్షసులు వచ్చి అభయం కోరుతూ ఏడుస్తున్నారు. వారిని రక్షించు. తాత బోధ విని శాంతించి రాక్షస మారణ హోమం ముగించాను. అంతలో పులస్త్య బ్రహ్మ వచ్చి మా తాతచే సత్కారం పొంది కూర్చుండి నన్ను చూశాడు. ఆనందించి అన్నాడు, వశిష్ఠ, శాంతమూర్తివయ్యావు. నీ కోరిక ఏమి అని అడుగగా, నేను ఆయన పాదాలకు నమస్కరించి జ్ఞానము, మధురమైన వాక్కు, ప్రతిభ, పాండిత్యం, పురాణ ప్రావీణ్యం కావాలి, ప్రసాదించు అని ప్రార్థించాను. తథాస్తు అని ఆయన వెళ్ళిపోయాడు. పులస్త్యుని వాక్కు నీ కోరికను సఫలం చేయుగాక అని మా తాత వరమిచ్చినట్టుగా ఆశీర్వదించాడు. మైత్రేయ, ఆ మహానుభావుల అనుగ్రహం వల్ల దేవరహస్య కార్యాలు, వేద విద్యా విశేషాలు నాకు కరతలామలకం అయ్యాయి. అనగా సులువు లేదా తేలిక అనేటువంటి అర్థం వస్తాయి. అనేక శాస్త్రాలు, గాన నృత్య విశేషాలు, చరాచర భూతగణ ప్రవర్తన నాకు వశమయ్యాయి. వివరించి చెప్పగలను. కాబట్టి నువ్వు అడిగిన పురాణ రూపాన చెప్తాను, విను.
విష్ణువు భక్తవత్సలుడు, దేవమయుడు, దేవరక్షకుడు, విశ్వగురువు. సమస్తము విష్ణుమయమై నడుస్తుంది. ఆ దేవునికి సంబంధించి విష్ణు పురాణముగా చెబుతాను. అది వేద సమానముగా భావించు, శ్రద్ధగా విను. విష్ణు పురాణం వేదాలలో వేదం, శాస్త్రాలలో శాస్త్రం, జ్యోతిష్యంలో జ్యోతిష్యం, నీతి శాస్త్రాలలో నీతి శాస్త్రం, పురాణాలలో పురాణం, ఇతిహాసాలలో ఇతిహాసం, యోగ విద్యలో యోగ విద్య, కావ్యాలలో కావ్యం, సకలలోక విషయం, సకల మనోరంజనం. పరమాత్ముడైన విష్ణుని చరిత్ర గల పురాణ సంహిత అది. మునుపు బ్రహ్మదేవుడు దానిని స్వకీయ బుద్ధి విశేషం దక్ష ప్రజాపతికి చెప్పాడు. ఆయన పురుకుత్సుడని రాజుకు చెప్పగా ఆ రాజు సారస్వతునకు చెప్పాడు. అతని ముఖతః నేను విన్నది విన్నట్టు నీకు చెబుతాను. మైత్రేయ, నీ వల్ల ఈనాడు పరమానందుడు, జగద్వంద్యుడు, మునిలోకస్త్యుడు, నిత్యుడు అయిన రమారమణుని వర్ణించే అదృష్టం కలిగింది. నా జన్మ కృతార్థం అయింది అని వాసుదేవునకు నమస్కరించి వశిష్ఠ పుల పులస్త్య బ్రహ్మలను మనసారా స్మరించి కనులు మూసుకొని ధ్యానముద్రలో భూత భవిష్యత్ వర్తమానాలను తెలిసి కనులు తెరిచి ఆదరముగా శిష్యుని చూసి అన్నాడు, మైత్రేయ, జగములు తనలోన, జగములలో తాను ఉన్నందువల్ల విష్ణువును ప్రాజ్ఞులు వాసుదేవుడు అని అన్నారు.
ఆ వాసుదేవుడు అంతా తన రూపమై చరాచరములు ఉంటాయి. ఆయన తన రూపం ఉపసంహరించుకుంటే సర్వం అంతా శూన్యం అవుతుంది. అప్పుడు వాసుదేవుడు కాలపురుషుడవుతాడు. కాలం వాసుదేవుని లీలారూపం. ఆ రూపమే పగలుగా రాత్రిగా ఉంటుంది. ఆద్యంతాలు లేక విశ్వమయుడైన వాసుదేవుడు కాలపురుషుడనగా నిర్వచించి ముందు వెనుకలు చెప్పడం వేదాలకు కూడా సాధ్యం కాదు. విత్తు ముందా చెట్టు ముందా అంటే ఏది ముందు ఏది వెనుక ఎవరు చెప్పగలరు మైత్రేయ? ఆ వాసుదేవుని స్వరూపం కాల ప్రవృత్తి. ఆ విధంగా ఉన్న కాలపురుషుని నుంచి శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి ఆకాశతత్వం ఉద్భవించింది. ఆ విధముగా ఆకాశం శబ్దగుణకం అయ్యింది. ఆ శబ్దానికి స్పర్శ తన్మాత్ర గుణం. ఆ స్పర్శ గుణం వల్ల వాయుతత్వం, వాయువునకు రూపం తన్మాత్ర గుణం. ఆ రూపం వల్ల అగ్నితత్వం పుట్టింది. అగ్నికి రసం తన్మాత్ర గుణం. ఆ రసం వల్ల జలతత్వం పుట్టింది. జ జలమునకు గంధం తన్మాత్రం. ఆ గంధం వల్ల పృథ్వీతత్వం పుట్టింది. పృథ్వీకి శబ్దాదులైన్ను తన్మాత్ర గుణములయ్యాయి. ఈ విధంగా పంచభూతాలు తమలోని శబ్దగుణాలు ప్రవర్తించగా వ్యాపించి విశ్వమయమై భాసించడం VishnuBhakti గా భావించు.
పృథివ్యప్తేజో వాయువాకాశములనే పంచభూతాలు, శబ్దస్పర్శరూప రసగంధ పంచకం, త్వక్చక్షుశ్రోత్ర జిహ్వఘ్రాణములనే బుద్ధేంద్రియాలైదు, వాక్పాణిపాద పాయుపస్థలనే కర్మేంద్రియాలైదు, మనోబుద్ధ్యహంకారాలతో రాజస తామస సాత్విక గుణాతిశయాలతో ప్రజాసృష్టి వర్ధిల్లింది. ఇది ఆదిభూతం. ప్రపంచం అనగా ఒక దేహం. ఆ దారి లక్ష్మీ వసుధారమణుడైన కేశవుడు కాగా ఆ ప్రభువుని కాలేనివి ఏవీ లేవు. చరాచర స్థితులు ఆ లక్ష్మీపతి లీలలుగా గ్రహించాలి. ఈ విధంగా శ్రీపతి విశ్వమంతా తానే అయి వాసుదేవుడయ్యాడు. ఇక బ్రహ్మాండ సృష్టి గురించి చెబుతాను విను.
పరమాత్ముడు పంచభూతమయుడు బ్రహ్మణ్యుడు తానే అయ్యి హరినారాయణుడయ్యి పాలకడలిలో శేషశాయియై ఉన్నప్పుడు అతని రాజసవృత్తి సృష్టిక్రియను సాగించింది. ఒక నీటి బుడగను పోలిన అండం ఒకటి ఉద్భవించింది. క్రమంగా గాఢాంధకారమునందు పెరిగింది. దానిపై జల, అగ్ని, వాయు, ఆకాశములు ఆవహించాయి. ఆ నాలుగు భూతాలు ఒక్కొక్కటి ఐదేసి మారులు కలియగా ఆ అండం మరింత పెద్దదిగా ఉబికింది. ఆ అండములో నుంచి ఆ నారాయణుని రాజసమూర్తియై సృష్టికర్తగా బ్రహ్మ అనే ఒక దివ్యమూర్తి సంభవించాడు.
ఆ బ్రహ్మ చరాచర సృష్టికర్తగా సాత్వికమూర్తిగా విష్ణువు పోషిస్తూ ఉండడం, తామసమూర్తి అయిన రుద్రుడుగా చరాచర ప్రళయం చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా బ్రహ్మాండ ప్రళయాలు విష్ణులీలగా ఎన్నో జరిగాయి. అలాంటి నారాయణుని మహిమ ఆ చతుర్ముఖ బ్రహ్మ కూడా తెలిసి చెప్పలేదు అని చెప్పగా మైత్రేయుడు, ఆచార్య, నిర్గుణుడని వేదాలు చెప్తాయి. మరి ఆ విష్ణుమూర్తి సృష్టి స్థిత్యంతములు కలిగించడం ఎలాగా అని అడగగా పరాశరుడు చెప్పాడు, మైత్రేయ, అదంతా ఆయనకి సహజం. అగ్నికి వేడి ఎలా వస్తుంది అంటే ఏమి చెప్పేది? ఇక నారాయణ నామ నిర్వచనం చెప్తాను విను. నారం అంటే నీరు, అది నివాసంగా కలవాడు నారాయణుడు. ఆ నారాయణుడు భూతరాశికి కర్త అయ్యి ప్రజాపతి అని చెప్పదగినవాడి. అతని పరమాయువు నూరు సంవత్సరాలు. ఆ దేవుని పరమాయువు అయిన నూరు సంవత్సరాలలో కాలము మనలాంటి వారికి ఎన్నో సంవత్సరాలు తిరిగిపోతాయి. ఆ కాలక్రమం గురించి చెప్తాను.
ఒక లఘువును పలికే కాలం ఒక నిమిషం, పదునెనిమిది నిమిషాలకొక కాష్ట, అవి ముప్పది ఒక కళ, ముప్పది కళలు ఒక క్షణం, పన్నెండు క్షణాలు ఒక ముహూర్తం, ఒక పగలు ఒక రాత్రి అంటే ఒక దినం, పదునైదు దినాలు ఒక పక్షం, రెండు పక్షాలకొక నెల, రెండు నెలలకొక ఋతువు, మూడు ఋతువులకొక ఆయనం, అది ఉత్తరాయణం మరియు దక్షిణాయనం అని రెండు. ఆ రెండు ఒక సంవత్సరం. దేవతలకు అది ఒక పగలు ఒక రాత్రి అంటే ఒక దినం. దానికి సౌరమానం అని వ్యవహారం.
పదిహేడు లక్షల ఇరవై ఎనిమిది వేల సంవత్సరాలు కృతయుగం, పన్నెండు లక్షల తొంభై ఆరు వేల సంవత్సరాలు త్రేతాయుగం, ఎనిమిది లక్షల ఇరవై వేల సంవత్సరాలు ద్వాపరయుగం, నాలుగు లక్షల ముప్పై రెండు వేల సంవత్సరాలు కలియుగం. అలాంటి నాలుగు యుగాలు ఒక దివ్యయుగం. దాని లెక్క నలభై మూడు లక్షల ఇరవై సంవత్సరాలు. ఇలాంటి యుగాలు ఒక వెయ్యి అయితే బ్రహ్మకి ఒక దినం. బ్రహ్మ పగలు సృష్టి, రాత్రి ప్రళయం. దీనికి నైమిత్తిక కల్పమని సంజ్ఞ. ఇలాంటి దినాలు ముప్పది బ్రహ్మకి ఒక నెల, అవి పన్నెండు ఒక సంవత్సరం. ఆ సంవత్సరాలు నూరు బ్రహ్మ ఆయుః పరిమాణం. దానికి మహాసంకల్పం అని వ్యవహారం. దానికి పూర్వార్ధానికి పద్మకల్పం అని, ఉత్తరార్ధానికి వరాహకల్పం అని సంజ్ఞలు. ఇవి కాలగతులు అని చెప్పగా విని మైత్రేయుడు, సరే, పద్మాసనుడు లోకమును సృజించిన విషయం చెప్పవలసిందని అడుగగా పరాశరుడు చెప్పాడు.
కడచిన కల్పం చివరి దశయందు నిశియందలి నిద్ర నుండి నారాయణ ధ్యానపరాయణుడై మేల్కొని బ్రహ్మ పరమ శూన్యమైన లోకమును చూసి నారాయణ సాత్విక మూర్తి అయి అంతకు ముందట మత్స్యకూర్మ అవతారాలలాగా వరాహ రూపం ధరించి.
అగాధమైన సముద్రంలో మునిగి భూమిని ఉద్ధరించే సంకల్పంతో సముద్రంలో ప్రవేశించి ఘుర్ఘుర ధ్వనితో ఉప్పొంగి దంష్ట్రాగ్రముతో అవలీలగా పూబంతిని ఎత్తినట్టు మీదికి ఎత్తాడు. సముద్రంలో మునిగిన నావ నావను కర్ణధారుడు గట్టుకి తెచ్చినట్టే ఆ పని పద్మదళం సరస్సులో తేలినట్లు భూమి సముద్రము పైకి తేలగా నీరు పాతాళానికి చేరింది. అలాగా భూమిని సముద్రం పైకి నిలిపి నలువైపులా కొండల నుంచి ఇక్కట్లు కలగనట్లు ఆదికూర్మమును శేషుణ్ణి క్రింద నుంచి భూమిని విశ్వమంతటా భద్రంగా ఉంచటానికి తన శక్తిని ప్రసరింపజేసిన మహానుభావుడు ఆ పద్మాక్షుడే. భూమిని సముద్రంలో నుంచి ఉద్ధరించిన తర్వాత మళ్ళీ బ్రహ్మరూపుడై సకల నదీ సముద్ర పర్వత ద్వీపాలను, పితృలోకాలను, గరుడ గంధర్వ విద్యాధర పశుపక్షి మృగాది నానా విధ భూత సమూహమును మునుపటి సృష్టిలాగే సృష్టించి తగిన గుణరూప స్వభావ చేష్టలు కలిగించాడు. ప్రజాపతి అయి నాలుగు ముఖాలు కలవాడు, రాజసగుణ ప్రభావుడు అయ్యి సృష్టిని ధ్యానిస్తూ ఉండగా తమోమయము, తమోమోహము, మహామోహము, తమిశ్రము, అంధతామిశ్రము అని ఐదు జగాలకు ముఖ్య భూతములుగా ఆవిర్భవించాయి. కానీ అవి సక్రమమైన సృష్టికి సాధనాలు కాలేదు. అంతటా ఆత్మజ్ఞాన అజ్ఞానాలలో తామసమైన తిర్యజ్ఞానం తిర్యక్రోశితమై పశుమృగాదులు పుట్టాయి. తర్వాత సాత్విక గుణ ధ్యానశక్తితో అమర సృష్టి కలిగింది. తదుపరి రాజస తామస గుణ సంకలితమైన ధ్యాన సృష్టిగా మానవ సృష్టి జరిగింది. ఆ పైన కమలభవుని సకల వాయువుల నుంచి దేవర అసుర మనుజ పితృముఖ చరాచర భూతవృష్టి అయ్యింది. తరువాత ఆయా జాతుల వారి వారి కర్మలు కారణములుగా పుట్టి హింసాహింసలు, కాఠిన్య మార్దవములు, నిందానిందలు, ధర్మాధర్మాలు, సత్యాసత్యాలు, జ్ఞానాజ్ఞానాలు కలిగి ఇంద్రియ వ్యాపారాలకు తగిలి నానా విధములైన రూపాలు, జాతి స్వభావ చేష్టాగుణాలు కలిగేటట్టు సృష్టించాడు అని చెప్పగా విని మైత్రేయుడు, సరే, మానవులు ఏ ఏ జాతులుగా బ్రహ్మ అవయవాల నుంచి ఉద్భవించారో వినాలని ఉంది అని అడగగా పరాశరుడు.